హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు కదా ఫ్రెండ్స్? ఈరోజు టాపిక్ ఏంటంటే వంకాయ గురించి. వంకాయ గురించి మనందరికీ తెలుసు. ఇదైతే మా ఇంటి దగ్గర ఉన్న ఒక వంకాయ చెట్టు. చూడడానికి ఒకటే చెట్టులా కనిపిస్తుంది కానీ చాలా కాయలు కాస్తాయి. ఒక్క కాయ పావు కేజీ ఉంటుంది. ఇది హైబ్రిడ్ విత్తనం. వంకాయ కూరను ఏ విధంగా వండినా చాలా బాగుంటుంది. వంకాయ అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది గుత్తి వంకాయ కూర. గుత్తి వంకాయ కూరను ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు. మంచి మసాలా దట్టించి నూనెలో వేయించి కాడతో సహా ఆరగిస్తే భలే మజాగా ఉంటుంది. అయితే కొందరు మాత్రం వంకాయను తినేందుకు వెనకాడతారు. ఎందుకంటే అందరికీ వంకాయ పడదు. స్కిన్ ఎలర్జీలతో బాధపడేవారు వంకాయలకు దూరంగా ఉండడమే మంచిది. అలాంటప్పుడు వంకాయను ఎలా ఆరోగ్యకరమైన కాయగూర అంటారనేది మీ సందేహం. ఎందుకంటే దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఆ ఒక్క కారణం తప్ప మిగతా విషయాల్లో వంకాయ చాలా ఉత్తమమైనది. అతిగా కాకుండా వారానికి ఒక్కసారి వంకాయను ఆహారంగా తీసుకున్న గ్లూకోజ్ స్థాయిని తగ్గించడంలో వంకాయ బాగా పనిచేస్తుంది. వంకాయలో పిండి పదార్థాలు, ఫైబర్ సమృద్ధిగా ఉంటాయి. వంకాయలోని పొటాషియం శరీరంలోని హైడ్రేట్లను తొలగించి గుండె సమస్యలను నివారిస్తుంది. వంకాయ శరీరంలో కొవ్వులను కరిగిస్తుంది. రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. వంకాయలోని folate, potassium, magnesium, vitamin B3, B6, beta carotene, anti ఆక్సిడెంట్లు తదితర పోషకాలు గుండెపోటు, స్ట్రోక్ ముప్పును తగ్గిస్తాయి. వంకాయ శరీరంలోని అదనపు ఐరన్ను తొలగిస్తుంది. శరీరానికి అందే కెలరీలను బర్న్ చేసి బరువు తగ్గేందుకు సహకరిస్తుంది. వంకాయ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. వంకాయ శరీరానికి పడితే చర్మంపై ముడతలు లేకుండా యాంటీ ఏజింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. జుట్టు బలోపేతం కావడానికి వంకాయ సహకరిస్తుంది. జుట్టు ఎదుగుదలకు అవసరమైన పోషకాలను అందిస్తుంది. మలేరియా వ్యాధితో బాధపడుతున్న వ్యక్తులకు కాల్చిన వంకాయను కాస్త చక్కెర ముట్టించి ఇవ్వాలంటారు. నిద్రలేమి సమస్యతో బాధపడేవారు పడుకోవడానికి సుమారు 4 గంటల ముందు కాల్చిన వంకాయను తినడం ఉత్తమం. వంకాయ గుత్తి మూలశంక, పైల్స్, హెమరాయిడ్స్ నివారణ చికిత్సలో వాడుతారు. శరీరంలోని కణాలు క్యాన్సర్ గడ్డలుగా ఏర్పడకుండా వంకాయ కాపాడుతుంది.
వంకాయలో సోడియం తక్కువ కాబట్టి బీపీ సమస్యతో బాధపడేవారు వంకాయను తినొచ్చు. పంటి సమస్యలను నివారిస్తుంది. ఏది అయినా మితంగా తినాలి. అమితంగా తింటే ఆరోగ్యానికి హానికరం. అవి మంచి అయినా చెడు అయినా, అవి కూరగాయలు అయినా బయటి ఐటమ్స్ అయినా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.